మరో అదనపు వడ్డింపు అన్నని నాలుగు రూపాయల అరవై పైసలకి ఇరవై ఐదు ఏళ్ల పాటు నాలుగు వందల యూనిట్లు సరఫరా చేసేలా రాష్ట్ర ప్రభుత్వం యాక్సిస్ అనే కంపెనీతో పీపీఏ ఒప్పందం చేసుకుంది. ఇరవై ఐదేళ్ల పాటు నాలుగు రూపాయల అరవై పైసలకి నాలుగు వందల యూనిట్లు సరఫరా చేసేవాళ్ళుగా. దీనివల్ల అదనపు భారం ఎంత? పదిహేను వేల కోట్ల రూపాయలు అదనం భారం పడుతుంది. కానీ ఎక్కడా కూడా ఎల్లో మీడియా దాని మీద రాతలు రాయదు. ఎక్కడా కూడా గోల చేసిన ముసుగు మేధావులు ఎవరు మాట్లాడరు. కోట్లు వేసుకొని కూర్చుంటారు, రాష్ట్రం గగ్గోలు పట్టిపోయిందని వాళ్ళు ఎవ్వరూ మాట్లాడరు. రాష్ట్రం సుసంపన్నంగా ఉందని చెప్పి మాట్లాడతారు. లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసిన అదే మాట్లాడతారు. ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసల అదనపు వడ్డీకి, సరే అదనపు ధరకి ఏదైతే యాక్సిస్ అనే కంపెనీతోటి విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నా సరే ఒప్పుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండున్నర రూపాయికి చేసుకున్నాడు అనుకో, రాష్ట్రం విధ్వంసం అయిపోద్ది. రాష్ట్రంలో ఆయనకు విపరీతమైన ముడుపులు వచ్చేస్తాయి. అమెరికా ఎఫ్బిఐ వచ్చి అన్ని అరెస్ట్ చేస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి కంటే రెండు రూపాయలు అదనపు ధరకు చేసుకుంటే అది కాస్త ఏమవుతుంది తెలిసిన? రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రం ముందుకు పరిగెత్తా ఉంది, రాష్ట్రం బ్రాండ్ పెరిగింది. ఇలాంటి సిగ్గులేని సిగ్గుమైన రాతలు రాస్తారు. రాష్ట్ర ప్రజలారా, ఇకనైనా ఆలోచన చేసుకోండి. రాష్ట్ర చరిత్రలో ఏ ఎవ్వరూ తీసుకోనంత తక్కువ ధరకి ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి సెకి అనే సంస్థతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల సౌ సౌలభ్యం కోసం రెండు రెండున్నర రూపాయికి అది తీసుకుంటే ఆ రోజు ఇంతలా గగ్గోలు పెట్టారు కదా వీళ్ళందరూ. మరి ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసలకు తీసుకుంటుంటే వీళ్ళకి ఎంత ముడుపులు ముట్టుతున్నాయి, ఇరవై ఐదేళ్ల పాటు రాష్ట్ర ఖజానా మీద ఎంత భారం మోపుతున్నారు అని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారిగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.